Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువా చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi, అలానే మనకైతే వ్యవసాయ కూలీలకు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi, అలానే మనకైతే వ్యవసాయ కూలీలకు కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే రైతులకి, రైతు కూలీలకి, అలానే మనకైతే కౌలు రైతులకి. కానీ మొత్తానికి అయితే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తి అయిపోయింది. ఇంకా మనకైతే డబ్బులు విడుదల చేయలేదనేసి ఈ పథకానికి సంబంధించింది రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే త్వరగా ఈ డబ్బులు విడుదల చేస్తే కొంచెం భరోసా అయితే ఉంటుంది కాబట్టి మనకైతే రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi, అలానే వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎవరెవరికి విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మనైతే rythu bharosa పథకంలో భాగంగా రైతులకి, కౌలు రైతులకి, అలానే వ్యవసాయ కూలీలకి అయితే డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి అదైతే త్వరగా డబ్బు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు విజ్ఞప్తి చేశారు. అలాగే రైతు రుణాలకు సంబంధించిన డబ్బులు కూడా బ్యాంకులో జమ చేయాలి, త్వరగా విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పవచ్చు. ఈ వీడియో పూర్తిగా చెప్తాను, ఏ రోజు ఏ పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు, ఏ రోజు విడుదల చేస్తారు దానిపై వీడియోని పూర్తిగా చూడండి. మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులకు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు బ్యాంక్ దగ్గర నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు తీసుకున్న వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ రైతుకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఉన్న రైతులకైతే. కాబట్టి ఇది సువా చెప్పచ్చు, మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు రైతులకి, కౌలు రైతులకి రెండు విడతల్లో, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. అలానే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున.
తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. ఇప్పుడైతే ఈ రెండు సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు రైతులకి, కౌలు రైతులకి, అలానే వ్యవసాయ కూలీలకి తొలి విడత సంవత్సరం డబ్బులు అయితే. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి rythu bharosa పథకంలో భాగంగా రైతులకి, కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి అయితే తొలి విడత సంవత్సరం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున rythu bharosa పథకం కింద డబ్బు విడుదల చేయబోతున్నారు. రైతులకి, కౌలు రైతులకి, అలానే వ్యవసాయ కూలీలకు కూడా మనకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు ఆరు వేల చొప్పున తొలి విడతలో భాగంగా. కాబట్టి ఇప్పుడైతే ఈ రెండు సంవత్సరం డబ్బులు అయితే మనకైతే రేపటి నుంచి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతులకి, కౌలు రైతులకి, అనే వ్యవసాయ కూలీలకి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున rythu bharosa పథకం కింద, అదే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా ఆరు వేల చొప్పున మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి ఇది అని చెప్పచ్చు. మొత్తానికి రేపటి నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.